ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అట్టి ధ్యేయరూపమగు పరమాత్మను వర్ణించుచు ధ్యాన పద్ధతిని తత్ఫలితమును కూడా రెండు శ్లోకముల ద్వారా తెలియచేయుచున్నారు. 9వ శ్లోకం. కవిం పురాణమనుశాసితారం మనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. 10వ శ్లోకము. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఎవడు భక్తితో కూడుకొనిన వాడై అంత్యకాలమునందు యోగబలముచే ధ్యానాభ్యాస సంస్కార బలముచే ప్రాణవాయువును భ్రూమధ్యమున కనుబొమల నడుమ బాగుగా నిలిపి పిదప సర్వజ్ఞుడును పురాణ పురుషుడును జగన్నియామకుడును అణువు కంటేను మిగుల సూక్ష్మమైన వాడును సకల ప్రపంచమునకు ఆధారభూతుడును సంరక్షకుడును చింతింపనలవి కాని స్వరూపము కలవాడును సూర్యుని కాంతి వంటి కాంతి కలవాడును స్వయం ప్రకాశ స్వరూపుడును అజ్ఞానాంధకారమునకు ఆవల నుండువాడునగు పరమాత్మను నిశ్చల మనస్సుచే ఎడతెగక చింతించునో అతడు దివ్య స్వరూపుడైన సర్వోత్తముడగు ఆ పరమాత్మనే పొందుచున్నాడు. వ్యాఖ్య. పరమాత్మ ఎట్టివాడో తెలుపుచు వారినెట్లు ధ్యానింపవలెనో ఆ పద్ధతియు చెప్పుచున్నారు. ధ్యాతకు ధ్యేయ వస్తువుపై పూర్ణ విశ్వాసము కలిగి వలనన ముందుగా వారి స్వరూపము మహిమ బాగుగా తెలుసుకొని ఉండవలెను. ఒక వస్తువు యొక్క స్వరూప స్వభావములు పూర్తిగా తెలిసినప్పుడు మాత్రమే దానిని గూర్చి చింతించుటకు వీలుపడును కదా. కావున ఇచట కూడా ధ్యాన పద్ధతిని వివరించుటకు ముందుగా ధ్యేయ స్వరూపమగు పరమాత్మ యొక్క స్వరూపము కవిం పురాణం అను శ్లోకం ద్వారా 8 లక్షణములతో చెప్పబడినది. మొదటిది కవి అనగా పరమాత్మ కవి అనగా సర్వజ్ఞుడు, కవులకు కవి. ఆ పరమకవిని ఎరుగుటయే ముఖ్యమైన కవిత్వము.
2. పురాణ పురుషుడు అనగా అతడు సనాతనుడు, అనాది స్వరూపుడు. ప్రపంచములో గల సమస్త దృశ్య పదార్థములకును ఆది కలదు. పరమాత్మకు ఆది లేదు. ఆది కలదానికి అంతమును ఉండును. కావున దృశ్య వస్తువులు నశ్వరములు. పరమాత్మ శాశ్వతుడు. 3. శాసకుడు అనగా సర్వజీవులను సర్వలోకములను శాసించువాడు, నియామకుడు, ప్రభువు. చిన్న చిన్న రాజ్యాధినేతలనే జనులు కొల్చునప్పుడు బ్రహ్మాండ నియామకుడగు పరమేశ్వరుని ఎంత భక్తితో కొలవవలెను. 4. సూక్ష్మరూపి అంటే అణువు కంటెను సూక్ష్మమైన వాడు. అణురణీయాన్ మహతో మహీయాన్, అణువు కంటెను సూక్ష్మతమమైన వాడని, మహత్వస్తువుల కంటెను మహత్తరమైన వాడని భగవంతుని గూర్చి ఉపనిషత్తులను ఘోషించుచున్నవి. కావున ప్రతి అణువునందును సూక్ష్మముగా వ్యాపించియున్న ఆ పరమాత్మ యొక్క సన్నిధానమును సర్వత్ర అనుభవించుచు భక్తి ప్రపత్తులు కలిగి ఉండవలెను. 5. సర్వధారుడు అనగా సమస్త ప్రపంచమును ధరించువాడు, పోషించువాడు, సంరక్షించువాడు, ఆధారభూతుడు. దృశ్య పదార్థములు జడములు, చైతన్యము యొక్క ఆధారము లేనిదే అవి నిలువజాలవు. ఆ చైతన్య ఆధారమే పరమాత్మ. 6. అచింత్యరూపుడు అనగా ఇంద్రియమనంబులకు అతీతుడు. కావున మనస్సు చే చింతించుటకు అలవి కానివాడు అయినను శుద్ధ మనస్సు నిరంతర ధ్యానముచే సముద్రమందు నది వలె ఆ పరమాత్మయందు లయమై తద్రూపమే అయి వెలయగలదు. మలిన చిత్తమునకు పరమాత్మ ఎన్నటికీ విషయుడు కానేరడు. చిత్తశుద్ధి చేతనే అతనిని తెలుసుకొనవచ్చును, అనుభూతమనర్చుకొనవచ్చును. అయితే ఒకానొక దృశ్య వస్తువును తెలుసుకొనున్నట్లు కాక తత్స్వరూపమున లయమై తదాకారమై వర్తించుట ద్వారా అతని అనుభూతిని పొందవచ్చును. అట్లు కానిచో బుద్ధిగ్రాహ్యాం అని 6వ అధ్యాయమునను, అనుస్మరేత్ అని ఈ శ్లోకమునను ఏల చెప్పి ఉండను. 7. ఆదిత్యవర్ణుడు అనగా ప్రకాశ స్వరూపుడని అర్థము. సూర్యులను కూడా ప్రకాశింపచేయు జ్ఞానసూర్యుడు అతడు. తస్య భాషా సర్వమిదం విభాతి. 8. తమస్సునకు పరమైన వాడు అనగా మాయకు, అజ్ఞానమును చీకటికి విలక్షణుడై వానికతీతుడై పరుగువాడు పరమాత్మ.
ఈ ప్రకారముగు లక్షణములతో కూడిన పరమాత్మను అంత్యకాలమున మనుజుడు ఏకాగ్రచిత్తుడై భక్తిభావముతో నిరంతరము చింతన చేయవలెను. ఇచట అంత్యకాలమునకు ప్రయాణ సమయమని పేరు పెట్టిరి. అనగా అత్తరి సంభవించునదియు ఒకానొక ప్రయాణమే అనియు, అయితే దీర్ఘ ప్రయాణమనియు భావించి ప్రయాణమునకు ముందుగా ఏ ప్రకారము వస్తువులన్నిటినీ సర్దుకొని దారిభత్యమును జాగ్రత్తగా గ్రహించి వెడలుదురో అట్లే పరలోక ప్రయాణమునకు కావలసిన పుణ్య సంపత్తిని ముందుగానే సేకరించి ఉంచుకొనవలెను. అట్టి అంత్యకాలమున ఏ ప్రకారము పరమాత్మను ధ్యానింపవలసినది ఇచ్చట చెప్పబడినది. భక్తితో కూడుకొని యోగబలముచే ప్రాణవాయువును లేక దృష్టిని భ్రూమధ్యమున నిలిపి నిశ్చల మనస్సుతో పై తెలుపబడిన లక్షణములతో కూడుకొనిన పరమాత్మను ధ్యానింపవలెను. ఇచ్చట భక్తియు యోగమును రెండునూ తెలుపబడినవి. రెండునూ ధ్యానయోగికి అత్యవసరములని స్పష్టమగుచున్నది. అహంకారము చచ్చుటకు, భగవానుని అనుగ్రహము సంపాదించుటకు భక్తిభావము చాలా అవసరమై ఉన్నది. అట్లే చిత్తము యొక్క ఏకాగ్రత కొరకు ఇంద్రియ మనోనిగ్రహ రూప యోగమును ఆవశ్యకమై ఉన్నది. కనుకనే భక్త్యా యోగబలేన అను పదములచే భక్తిని యోగమును రెండిటినీ బోధించిరి. అనుస్మరన్ అని చెప్పుట వలన భగవంతుని ఎడతెగక చింతించుచుండవలనని అర్థము. అచలేన మనస అని పేర్కొనుట వలన మనస్సు బహునిశ్చలముగా నుండవలననియు చపల చిత్తము పరమాత్మను గ్రహింపజాలదనియు నిరూపించబడినది. ఈ ప్రకారమగు భగవద్ధ్యానము అంత్యకాలమున చేయవలనని బోధింపబడినను అంత్యమున ఉత్తమ సంస్కారము కలుగు నిమిత్తము జీవితకాలమంతును ఆ ప్రకారముగా అభ్యాసము చేయవలననియే భావము. లేనిచో ఇచ్చట తెలుపబడిన యోగబలము యోగబలేన మరణకాలమున అకస్మాత్తుగా ఎట్లు చేకూరగలదు? కాబట్టి జీవితమందలి సర్వకాల సర్వావస్థలయందును ఆ పరాత్పరుని నిశ్చల మనస్సుతో భక్తిభావముతో ఎడతెగక స్మరించుచు అంత్యకాలమున కూడా ఆ ప్రకారమే ఉండవలెను. అట్లు కావించినచో దాని ఫలితము సాక్షాత్ మోక్షమే, భగవద్ ఐక్యమే, పురుషముపైతి దివ్యం. ఆహా, ఎట్టి అపూర్వ ఫలితము! కావున చిన్న చిన్న ప్రాపంచిక ఫలితములకై రాత్రింబగళ్ళు శ్రమించువారు భగవానుని ఈ వాక్యములను ఆలకించి నిరతిశయానంద రూపమైన సర్వోత్తమ పరమాత్మ పదమునకై యత్నించుట శ్రేయస్కరము. ప్రశ్న: పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: సర్వజ్ఞుడు, అనాది స్వరూపుడు, జగన్నియామకుడు, అణువు కంటెను సూక్ష్మరూపుడు, సర్వధారుడు, అచింత్యరూపుడు, ఆదిత్యవర్ణుడు, స్వయం ప్రకాశరూపుడు, తమస్సునకు ప్రకృతికి ఆవలనున్నవాడు. ప్రశ్న: అంత్యకాలమున ఏ ప్రకారము అతనిని ధ్యానించవలెను? ఉత్తరము: నిశ్చల మనస్సుతో భక్తిభావముతో యోగబలముచే ప్రాణవాయువును లేక దృష్టిని భ్రూమధ్యమున నిలిపి పై లక్షణములు కల పరమాత్మను ఎడతెగక ధ్యానించవలెను. ప్రశ్న: అట్లు చేయుట వలన ఫలితమేమి? ఉత్తరము: సాక్షాత్ పరమాత్మ పదమే అతనికి లభించును. ప్రశ్న: కావున భగవత్ప్రాప్తికి ఉపాయమేమి? ఉత్తరము: నిశ్చల చిత్తముతో నిర్మల భక్తితో దైవమును సదా ధ్యానించుటయే.